Welcome to Teja T V news.
తెలంగాణలోని సూర్యాపేట జిల్లా పిల్లలమర్రి గ్రామం భారతీయ ఆధ్యాత్మిక వారసత్వానికి ప్రతీకగా నిలుస్తుంది. ఈ గ్రామం ప్రత్యేకత ఏంటంటే త్రిమూర్తులు అయిన విష్ణువు, బ్రహ్మ మరియు మహేశ్వరుడు ఒకే గ్రామంలో స్వయంభూవులుగా వెలిశారు అనే అద్భుతమైన విషయమే. శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆలయం ఉత్తర ముఖ ద్వారంతో ప్రత్యేకత. పిల్లలమర్రి గ్రామంలో వెలిసిన శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆలయం తెలంగాణలో ఉత్తర ముఖం కలిగిన ఏకైక క్షేత్రంగా పేరొందింది. ప్రతి నెల ఏకాదశి రోజున ఆలయంలో కళ్యాణ మహోత్సవం వైభవంగా నిర్వహించబడుతుంది. అలాగే ప్రతి నెల రెండో శనివారం గుంజల సేవ ప్రత్యేక ఆకర్షణగా భక్తుల్ని ఆకట్టుకుంటుంది. ఇది ఉమ్మడి నల్గొండ జిల్లాలో అంతగా కనిపించని పూజా విధానం. ఈ దేవస్థానం చరిత్ర ఐదు వందల నుండి ఎనిమిది వందల సంవత్సరాల పురాతనమైందిగా భావించబడుతుంది. కాకతీయ కాలానికి చెందిన ఈ పుణ్యక్షేత్రంలో భక్తులు కోరిన కోరికలు నెరవేరుతాయనే విశ్వాసం ఉంది. పదకొండు వందల తొంభై తొమ్మిది సంవత్సరంలో ఎరకేశ్వర స్వామి ఆలయం ఎరక సానమ్మ నిర్మించింది. పన్నెండు వందల ఒక్క సంవత్సరంలో రామేశ్వరాలయం రామిరెడ్డి నిర్మించారు. పద్దెనిమిది వందల తొంభై తొమ్మిది సంవత్సరంలో చెరువు కట్ట వద్ద బావిలో స్వయంభూగా వెలిసిన శ్రీ చెన్నకేశవ స్వామికి ఆలయం నిర్మించబడింది. ధనుర్మాసంలో ఈ ఆలయానికి ప్రత్యేకత. ప్రతి సంవత్సరం ధనుర్మాసంలో ముప్పై రోజుల పాటు ప్రత్యేక పూజలు నిర్వహించబడతాయి. ఈ సందర్భంలో ఆంధ్ర, తెలంగాణతో పాటు అనేక రాష్ట్రాల నుండి వేలాదిగా భక్తులు తరలివచ్చి స్వామివారి దర్శనంతో తమ మొక్కులు తీర్చుకుంటారు. ఈ ఆలయం హైదరాబాద్ విజయవాడ జాతీయ రహదారి పక్కనే సూర్యాపేట జిల్లా కేంద్రానికి కేవలం రెండు కిలోమీటర్ల దూరంలోనే ఉంది. అందువల్ల భక్తుల రాకపోకలకు ఇది మరింత సులభంగా మారింది. ఆలయ చైర్మన్ మాటల్లో ఈ క్షేత్ర విశిష్టత గురించి ఆలయ చైర్మన్ రాజబాబు రెడ్డి మాట్లాడుతూ, ఈ ఆలయం భక్తులకు శ్రద్ధ, భక్తి, మొక్కులు నెరవేర్పు కేంద్రంగా మారింది. గ్రామానికి, జిల్లాకు గౌరవాన్ని తీసుకొస్తుందని అన్నారు. ఈ విధంగా పిల్లలమర్రి గ్రామంలోని త్రిమూర్తుల క్షేత్రం ఆధ్యాత్మికంగా ఎంతో విలువైందిగా నిలుస్తుంది. పురాణ గాథలు, ప్రజల విశ్వాసం, చారిత్రక ఆధారాలు కలిసిన ఈ ప్రాంతాన్ని పుణ్యభూమిగా తీర్చిదిద్దుతున్నాయి. భక్తి మార్గాన్ని వెతుకుతున్న వారికి తప్పనిసరిగా దర్శించాల్సిన క్షేత్రం పిల్లలమర్రి.
తెలంగాణలో ఉత్తర ముఖ ద్వారం కలిగిన ఏకైక పుణ్యక్షేత్రం శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి పిల్లలమర్రి. పిల్లలమర్రి గ్రామంలో బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుల కలయిక.
త్రిమూర్తులు కలిగినటువంటి ఏకైక క్షేత్రం పిల్లలమర్రి. సూర్యాపేటకు ఆరు కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి గ్రామం ఇది. ఈ గ్రామంలో మా దేవాలయంలో ప్రతి మాస రోజున కళ్యాణం జరిపిస్తాం. మాస ఏకాదశి రోజున కళ్యాణం జరిపిస్తాం. అలాగే ప్రతి రెండవ శనివారం ఊంజల సేవ. ఇది సూర్యాపేటలో కూడా ఎక్కడా లేనటువంటి, సూర్యాపేట జిల్లా కానీ నల్గొండ జిల్లాలో ఎక్కడా లేదు ఊంజల సేవ కార్యక్రమం జరుపుతాం. అదేవిధంగా ఈ దేవాలయానికి అనేక భక్తులు పూర్వ చరిత్ర కలిగినటువంటి కలిగినటువంటి మహా మహా మహాన్విత క్షేత్రం ఇది. ఈ క్షేత్రాన్ని దర్శించుకొని కోరుకున్నటువంటి కోరికలు ప్రతి ఒక్కరికి కూడా నెరవేరుతాయి. ఏం చెప్ ఇది ఐదు వందల సంవత్సరాల కాలం నుంచి ఉన్నది అనేసి కొంతమంది చెప్తున్నారు. కొంతమంది ఎనిమిది వందల సంవత్సరాల నుంచి ఉన్నదనేసి కొంతమంది చెప్తున్నారు. ముఖ్యంగా ఈ ఆలయంలో పిల్లల మరి పదిహేడు పన్నెండు డిగ్రీల తూర్పు రేఖాంశంలో డెబ్బై తొమ్మిది ముప్పై రెండు పూర్వం నల్గొండ జిల్లా హైదరాబాద్ విజయవాడ రహదారిలో సూర్యాపేటకు ఐదు కిలోమీటర్ల దూరాన ఉన్నది. ఈ గ్రామం మూసీ నది తూర్పు గట్టు వరకు వ్యాపించి ఉన్నది. ఇక్కడ కామిరెడ్డి ఈ మొదటి బేతిరాజు ఈ గ్రామాన్ని పరిపాలిస్తున్నటువంటి సమయంలో కామిరెడ్డి సైన్యాధిపతిగా ఉన్నాడు. ఇక్కడ ఆయనకి ముగ్గురు కొడుకులు నామిరెడ్డి, బేతిరెడ్డి, కాటిరెడ్డి అని ముగ్గురు కుమారులు ఉండేవారు. బేతిరెడ్డి కాకతీయ రుద్రుడి వద్ద సమకాలీన యుద్ధంలో విజయాలు సాధిస్తూ ఆమనగంటి పూర్వాధీశ స్వామి ద్రోహర గ్రంథ ఇత్యాది బిరుదులున్నటువంటి ఎరకసానమ్మ వేయించిన శాసనం వలన తెలియచున్నది. వాడపల్లి మరియు పిల్లలమర్రి శాసనాల్లో పిల్లలమర్రి బేతిరెడ్డి అని పేర్కొన్నారు. కాబట్టి బేతిరెడ్డి పిల్లలమర్రి గ్రామం నిర్మాణం గావించినట్లు తెలియచున్నది. ఈ గ్రామంలో ఎరకేశ్వర స్వామి, నామేశ్వర స్వామి మరియు చెన్నకేశ్వర స్వామి మూడు విగ్రహ మూడు దేవాలయాలు ఉన్నాయి. మొట్టమొదటిగా ఎరకేశ్వర స్వామి క్రీస్తుశకం పదకొండు వందల తొంభై తొమ్మిదిలో ఎరకస ఎరకసానమ్మ గారు కట్టించారు. దాని తర్వాత పన్నెండు వందల ఒకటో సంవత్సరంలో నామిరెడ్డి గారు నామేశ్వరాలయాన్ని కట్టించారు. ఆ తదనంతరం ఉమ్మెంతల వారు పద్దెనిమిది వందల తొంభై తొమ్మిది సంవత్సరం మే నెలలో పిల్లలమర్రి గ్రామం చెరువు సమీపన బసవదారి బావిలో శ్రీమాన్ చక్రయ్య గారికి ఇప్పుడున్నటువంటి మూల విరాట్ విగ్రహం దొరికింది. ఎండాకాలం గ్రామంలో బావులన్నీ ఎండిపోయిన నీటి నీటి కోసం వ్యవసాయ బావులపైన ఆధారపడే వాళ్ళు ఆ కాలంలో. అప్పుడు ఈ యొక్క ఎన్నో బావులు ఎండిపోయినాయి కానీ ఈ బావి ఎప్పుడూ ఎండిపోయేది కాదు. అంతటి మహిమాన్విత బావిలో ఈ యొక్క మూల విరాట్ విగ్రహం దొరికింది. ఆ విగ్రహాన్ని తీసుకొచ్చి ఆ ఒకటో శతాబ్దంలో ఉన్నటువంటి ఆంజనేయ స్వామి గుడిలో ఉంచి పూజ చేయించారు. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది నుండి పాదయాత్రలు చేసి విరాళాలు సేకరించారు చక్ర చక్రయ్య గారు. ఆయనతో పాటు అంకం కోటయ్య గారు వైష్ణవ భక్తుడు పాదయాత్రలో ఈయనకు సహకరించారు. ఈ విధంగా పంతొమ్మిది వందల నాలుగులో శ్రీ చెన్నకేశ్వర స్వామి దేవాలయం నిర్మితమైంది. అప్పటి నుంచి కూడా ఉగాది పండుగ రోజు ఇక్కడ గ్రామ పురోహితులైనటువంటి పులి సీతారామయ్య గారు, కృష్ణమూర్తి గారు పంచాంగ శ్రవణం నిర్వహించేవాళ్ళు. అలాగే గోకులాష్టమి శ్రీకృష్ణ జయంతి రోజు రాత్రి ఎనిమిది గంటల నుంచి పదకొండున్నర వరకు కోయిలార్వ తిరుమంజనం, కండన్ సిరుతాయి పారాయణం చేసేవారు. తెల్లవారి సాయంత్రం ఉట్ల పండుగ జరిగేది. ఇవన్నీ కూడా మా యొక్క చెన్నకేశ్వర స్వామి గుడిలో ప్రతి ఏటా జరుగుతుండేవి. అదేవిధంగా భక్తులు ముఖ్యంగా సూర్యాపేట చుట్టుపక్కల గ్రామాలు మరియు కోదాడ, నల్గొండ, హైదరాబాద్ నుంచి అనేక మంది భక్తులు ఇప్పటికి కూడా వస్తున్నారు. ముఖ్యంగా దసరా పండుగ రోజు ఈ దేవాలయం వద్ద కోటమైసమ్మ అమ్మవారు ఉన్నారు. అక్కడ సొరకాయని కొట్టించేవారు. అది ఇప్పటికి కూడా జరుగుతుంది. తర్వాత ఇక్కడ మా బావి దగ్గరే జమ్మి చెట్టు ఉంది. ఆ జమ్మి చెట్టుకు కూడా పూజ చేయిస్తారు ప్రతి దసరా రోజు కూడా. అదేవిధంగా ధనుర్మాసం ముప్పై రోజులు కూడా అంగరంగ వైభవంగా ఇక్కడ జరుగుతుంది. ఆ తర్వాత బ్రహ్మోత్సవాలు బ్రహ్మోత్సవాలు ప్రతి సంవత్సరం కూడా పాల్గొన శుద్ధ ఏకాదశి నుండి పాల్గొన బహుళ తదియ వరకు తొమ్మిది రోజులు జరుగుతాయి. ఈ తొమ్మిది రోజులు ఆరు రోజులు పాంచరాత్ర ఆగమనం జరుగుతుంది. దాని ప్రకారమే ఇక్కడ ఉత్సవాలన్నీ కూడా జరుగుతున్నాయి. అదేవిధంగా ఇప్పటి వరకు కూడా ఇక్కడ పూజారులు అప్పట్లో కాటూరు సీతారామానుజాచార్యులు, కాటూరు లక్ష్మణాచార్యులు, కాటూరు సింగరాచార్యులు వీరు వీరి ఆధ్వర్యంలో జరిగేది. ప్రస్తుతం యాజ్ఞికులుగా శ్రీ వరదాచార్యులు గారు ఉన్నారు. వారి ఆధ్వర్యంలో ఇప్పుడు శ్రీ రఘువరనాచార్యులు వారి బృందం ఇప్పుడు ఇక్కడ ఈ యొక్క బ్రహ్మోత్సవాలు జరిపిస్తున్నారు. అదేవిధంగా ఇక్కడ అనేక మంది పెద్దవాళ్ళు కూడా ఎంతోమంది ఇక్కడికి వచ్చి మొక్కులు కోరుకొని తీవ్ర ఈ ఆలయానికి ఎంతో విశేషంగా విరాళాలు అందించారు. మొన్నటిదాకా కూడా నేను ఈ యొక్క ఆలయానికి చైర్మన్ అయిన తర్వాత ఎప్పుడో ఎండకు ఎండి వానకు తడిసినటువంటి అతి పురాతనమైనటువంటి రథోత్సవానికి దానికి ఒక స్థలం సేకరించి ఒక గోపురం కట్టించాను. అదేవిధంగా ఇంకా ఇంకా చేయవలసినటివి గుడి చుట్టూ కూడా ప్రాకారాలు కట్టిస్తున్నాము. అదేవిధంగా శ్రీకృష్ణుని యొక్క విగ్రహము ఫౌంటైన్ రూపంలో కట్టిస్తున్నాము. అదేవిధంగా ధ్వజస్తంభానికి పాలరాతి విగ్రహ రాయి కూడా శాంక్షన్ అయింది. ఇవన్నీ కూడా త్వరలో చేయబోతున్నాము. అనేక మంది భక్తుల సహకారంతో ఈ కార్యక్రమాలన్నీ కూడా చేయిస్తున్నాము. అటువంటి తేజ టీవీ వారి బృందానికి వారికి కూడా ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాము.
జై శ్రీమన్నారాయణ. శ్రీమతే రామానుజాయ నమః. తెలంగాణ రాష్ట్రంలోని సూర్యాపేట జిల్లా మున్సిపాలిటీ పరిధిలోని పిల్లలమర్రి శ్రీ లక్ష్మీ సమేత చెన్నకేశవ స్వామి దేవాలయం అతి పురాతన ఆలయంగా ప్రసిద్ధిగాంచింది. పురాతన ఆలయాలకు నిగూఢ క్షేత్రమైనటువంటి పిల్లలమర్రి గ్రామం. ఇక్కడ కాకతీయుల పరిపాలన కాలం నాటి ఆలయాలు, వారు నిర్మించినటువంటి శిల్పకళా నైపుణ్య వేదికలు ఇక్కడ మీకు దర్శనమిస్తాయి. ఇందులో భాగంగా పిల్లలమర్రి ఆలయంలో, పిల్లలమర్రి గ్రామంలో ఉత్తరముఖంగా ఉండి శ్రీ లక్ష్మీ సమేత లక్ష్మీనాథుడిగా ఇక్కడ కొలువుదీరినటువంటి శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి వారి ఆలయం ఎంతో వైశిష్టం కలిగినటువంటి ఆలయంగా చెప్పవచ్చు. మన ఆలయంలో స్వామివారు బావిలో వెలిసి తర్వాత తిరిగి ఈ యొక్క స్థలంలో పునఃప్రతిష్ఠ గావించబడింది. ఈ ఆలయంలో స్వామికి అభిషేకం అనేది ప్రీతిపాతకంగా కొనసాగుతూ ఉంది. ప్రతి నెల రోహిణీ నక్షత్రం నాడు ఇక్కడ స్వామివారికి పంచామృత సహిత తిరుమంజరి అభిషేక కార్యక్రమాన్ని నిర్వహిస్తాం. దీంతో పాటు విశేష పూజా కార్యక్రమాలు, పర్వదినాలు, పండుగలు, ధనుర్మాసాది ఉత్సవాలు, తిరువీధి సేవలు, అధ్యయన బ్రహ్మోత్సవాది కార్యక్రమాలు కూడా ఎంతో వైభవంగా భక్తుల సహాయ సహకారాలతో దేవాలయ ధర్మకర్త మండలి మరియు పిల్లలమర్రి గ్రామ ఆలయ కమిటీ సహకారంతో ఇక్కడ ఎంతో వైభవంగా జరుపుకుంటాం. మరి ఈ దేవాలయానికి వచ్చేసినట్టు ఉమ్మెంతుల చక్రపాణి గారికి ఈ స్వామివారు కలలో సాక్షాత్కరించి, నేను ఫలానా బావిలో ఉన్నాను, నన్ను వెలికి తీసి నాకు నిత్య పూజాది కార్యక్రమాలు నెరవేర్చాలని ఆయనకు కలలో సంకల్పం చేయడంతో మరునాడు ఉదయం గ్రామ ప్రజలందరికీ కూడా ఈ విషయాన్ని విన్నవించి వారి సలహాలు సూచనలు తీసుకొని పిదప ఆ బావి దగ్గరకు వెళ్ళి వెలికి పూడిక తీయగా అక్కడ స్వామివారి విగ్రహం దర్శనమిస్తుంది. మరి ఈ నేపథ్యంలో స్వామివారు శంఖ చక్రధారి అయి గద, మీసాలతో ఇక్కడ స్వామివారు కొలువు తీరటం విశేషం. తన ఎడమ భాగాన లక్ష్మీదేవి దర్శనమిస్తుంది. అదే పాదాల చెంత గరుడాళ్వారు, హనుమదాల్వారు, హనుమత్స్వామి వారు మనకు ప్రత్యక్షంగా కనపడతారు. ఒకే విగ్రహంపై ఇలా మూడు విధాలుగా అటు అమ్మవారు, ఇటు ఇద్దరు సేనాధిపతుల్లాగా వాహనదారులు, ఇటు శంకు చక్రాలు, స్వామివారికి క్రూరత్వంతో ఉన్నటువంటి మీసాలు, చేతిలో ఖడ్గం, మరి అదేవిధంగా అభయహస్తం, అదేవిధంగా గద కూడా, ఇలా స్వామివారు ఒకే శిలవై ఇన్ని విధాలుగా మనకు దర్శనం ఇవ్వటం అనేది అరుదు. మరి ఇందులో ముఖ్యంగా చెప్పదగ్గ విషయం ఏంటంటే, తెలంగాణ రాష్ట్రంలో సూర్యాపేట జిల్లాలో ఉత్తరముఖంగా ఉన్నటువంటి ఆలయం అతి పురాతన ఆలయాల్లో ప్రథమైనటువంటిది మన పిల్లల మరి లక్ష్మీ చెన్నకేశవ స్వామి దేవాలయం. మరి ఇక్కడ చూసినట్లయితే స్వామివారి ముఖం ఉత్తరముఖంగా ఉండి భక్తులకు వైకుంఠనాథుడిగా ఆ స్వామివారు లక్ష్మీ సమేతుడే వైకుంఠనాథుడిగా భక్తులకు కోరిన కోరికలు తీర్చే కొంగు బంగారంగా ఇక్కడ స్వామివారు కొలువుదీరి ఆ యొక్క భక్త బృందాలందరినీ కూడా ఆశీర్వదించి వారి జన్మను చరితార్థం చేయడం జరుగుతుంది. మరి ఈ నేపథ్యంలో ఈ ఆలయంలో పద్మావతి అలివేలుమంగా సమేత పద్మావతి చెన్నకేశవ స్వామి వారి కళ్యాణ మహోత్సవం జరగటం, అలాగే ధనుర్మాసాది ఉత్సవాల్లో భాగంగా శ్రీ గోదా సమేత శ్రీకృష్ణ స్వామి వారి కళ్యాణ మహోత్సవం ఎంతో వైభవంగా చేసుకోవటం, మన ఆలయంలో కొలువుదీరినటువంటి ఆల్వార్ మూర్తులకు వారి వారి తిరునక్షత్ర మహోత్సవ సందర్భాల్లో పంచామృత సహిత అభిషేకాలు, మరి విశిష్ట వైభవ అలంకరణలు కూడా ఇక్కడ జరగటం జరుగుతుంది. మనకు క్షేత్రపాలకుడు వచ్చేసి ఆంజనేయ స్వామి. వారికి హనుమత్ జయంతికి మరియు పూర్వవర్ధ నక్షత్రం రోజు మరియు మంగళవారం పూట స్వామివారికి విశేష పూజాది కార్యక్రమాలు కొనసాగుతాయి. మరి ఈ నేపథ్యంలో ఈ ఆలయానికి భక్తుల రాక ఎంతో విశిష్టంగా ఉంటుంది. పిల్లల మరి గ్రామం ప్రాచీన ఆలయాలకు నిగూఢ క్షేత్రంగా భావించి ఎంతోమంది సందర్శకులు ప్రతిరోజు కూడా ఈ గ్రామాన్ని సందర్శించి ఈ ఆలయాల్లో ఉన్నటువంటి దివ్యమంగళ మూర్తులను కూడా దర్శించి తరిస్తూ ఉంటారు. పిల్లల మరి గ్రామానికి ఒక విశిష్టత ఉంది. ఈ గ్రామంలో త్రిమూర్తులు కూడా ఒకే దగ్గర కొలువై ఉండడం అనేది మనం గమనించదగ్గ విషయం. నా తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడ కూడా బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు కూడా ఈ మూడు దేవాలయాలు ఒకే గ్రామంలో ఉండడం అనేది చాలా అరుదు.
కావున ఇక్కడ ఉన్నటువంటి ఆ విశిష్ట వైభవం ఏదైతే ఉందో దాన్ని దర్శించి వా త్రిమూర్తుల యొక్క అనుగ్రహాన్ని పొందడానికి ఇక్కడ స్వామివారిని దర్శించడానికి ఎంతోమంది సందర్శకులు రావడం జరుగుతూ ఉంటుంది. మరి ఇటువంటి నేపథ్యంలో విశిష్ట వైభవ కలిగినటువంటి ఈ పిల్లల మరి గ్రామాన్ని సూర్యాపేటకు అంటే సూర్యాపేట జిల్లా కేంద్రానికి అతి చేరువలో ఉన్నటువంటి హైదరాబాద్ విజయవాడకు నేషనల్ హైవేకి రెండు కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి ఈ యొక్క గ్రామాన్ని, ఈ పుణ్యక్షేత్రాన్ని, ఈ యొక్క పుణ్యక్షేత్రాల్లో ఉన్నటువంటి పురాతన ఆలయాలను, వాటి యొక్క శిల్పకళా నైపుణ్యాన్ని సందర్శించి భక్త బృందం అంతా కూడా తరించవలసిందిగా కోరుతూ ఉన్నాం. మరి ఆలయాల్లో జరిగేటువంటి పూజాది కార్యక్రమాలకు, ఆలయాల్లో జరిగేటువంటి అభివృద్ధి పనులకు భక్త మహాశయులు చక్కగా సహకరించి మన ఆలయాలను మనమే అభివృద్ధి చేసుకుందాం. అలాగే మన హిందూ దేవాలయాలను మనమే పరిరక్ష పరిరక్షించుకుందాం. జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ.